Telangana లో డైవర్షన్ రాజకీయాలు నడుస్తున్నాయా? అధికార party లేవనెత్తిన అంశాలను పక్కదారి పట్టించేందుకు బీఆర్ఎస్ ప్లాన్ చేస్తోందా? రోజుకో అంశాన్ని తెరపైకి తెచ్చి ప్రజల అటెన్షన్ను తన వైపు డైవర్ట్ చేస్తోందా? bjp ని కార్నర్ చేసేందుకు బీఆర్ఎస్ వేసిన ఎత్తుగడ అవుననే అంటున్నారు కాంగ్రెస్ నేతలు. అసలేం జరుగుతోంది? శనివారం ktr, ఆదివారం హరీష్ రావు, మరి సోమవారం ఏ నేత వంతో? అధికార party నేతలు లేవనెత్తిన అంశాలను పక్కదారి పట్టించే ప్రయత్నాలు చేస్తోంది బీఆర్ఎస్. రేవంత్ సర్కార్ని ఇరుకున పెట్టేందుకు రోజుకు అంశాన్ని తెరపైకి తెస్తున్నారు ఆ party నేతలు. పాలమూరు రైతులను మోసం చేసే కుట్ర జరుగుతోందన్నది ఎమ్మెల్యే హరీష్ రావు మాట. హరీష్ రావు వ్యాఖ్యలపై మంత్రి ఉత్తమ్ కుమార్ గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. ప్రతి ఏడాది జూలై చివర్లో లేకుంటే ఆగస్టు మొదటి వారంలో కల్వకుర్తి మోటార్లు ఆన్ చేసి పంటలకు నీరందిస్తామని తెలిపారు. ఈసారి అదే విధానం అమలు చేస్తామని, ఈ విషయంలో రైతులు సందేహించాల్సిన అవసరం లేదన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా కన్నెపల్లి నుంచి నీటిని ఎత్తిపోయాలంటూ హరీష్ రావు పదే పదే మాట్లాడటాన్ని తప్పుబట్టారు. పదేళ్లలో చేసిన తప్పులకు ప్రజలకు క్షమాపణలు చెప్పాల్సింది పోయి బీఆర్ఎస్ మేడిగడ్డ, కల్వకుర్తి అంటూ రైతులను మోసం చేయాలని చూస్తోందన్నారు. బీఆర్ఎస్ అసమర్థత, నిర్లక్ష్యం, నిర్వాకం కారణంగా మేడిగడ్డ బ్యారేజీ కుంగిపోయిందన్నారు. అన్నారం, సుందిళ్ల బ్యారేజీలు ఇప్పటికీ ప్రమాదకర పరిస్థితిలో ఉన్నాయని మంత్రి అన్నారు. గతంలో మేడిగడ్డ నుంచి అన్నారం, సుందిళ్ల, అక్కడి నుంచి ఎల్లంపల్లికి లిఫ్ట్ చేసిన 160 టీఎంసీలలో దాదాపు 57 టీఎంసీల నీళ్లు గేట్లు ఎత్తి సముద్రానికి పంపించి ప్రజాధనాన్ని గోదావరిలో పోసిన విషయం మర్చిపోయారా అంటూ ప్రశ్నించారు. కాళేశ్వరం ప్రాజెక్టు డిజైన్ చేసిన ప్రకారం మేడిగడ్డ దగ్గర కన్నెపల్లి పంపు హౌజ్ నుంచి నీటిని లిఫ్ట్ చేసి తరువాత అన్నారం, సుందిళ్లకు నీటిని ఎత్తిపోయాలన్నారు. ఆ మూడు బ్యారేజీలను తప్పుడు సాంకేతిక టెక్నాలజీతో గత ప్రభుత్వం నిర్మించిందని, ఈ బ్యారేజీలు ప్రమాదకరంగా ఉన్నాయని ఎన్డీఎస్ఏ హెచ్చరించిన విషయాన్ని గుర్తు చేశారు. ఇంతకీ బీఆర్ఎస్ నేత హరీష్ రావు ఏమన్నారు? కన్నెపల్లి పంప్ హౌజ్ వద్ద నీరు తీసుకునే స్థాయి కంటే 2.5 మీటర్లు ఎక్కువ ఎత్తులో నీళ్లు ఉన్నాయన్నారు. అయినా మోటార్లను ఎందుకు ఆన్ చేయడం లేదని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. మేడిగడ్డ సంబంధం లేకుండా కన్నెపల్లి నుంచి నీళ్లు తీసుకోవడానికి అవకాశాలున్నాయని గుర్తు చేశారు. సాగునీటి కోసం రైతులు అల్లాడుతూ ఉంటే ప్రభుత్వం ఈ విషయంలో ఉదాసీనంగా ఉండటాన్ని తప్పుబట్టారు. రైతులను ఆదుకోవడానికి తక్షణమే పంప్ హౌజ్ మోటార్లను ప్రభుత్వం ప్రారంభిస్తుందా, లేకుంటే తాము వెళ్లి ఆన్ చేస్తామని నిలదీశారు. అన్ని జిల్లాల నుంచి లక్షలాది మంది రైతులతో పంప్ హౌజ్కు మోటార్లను ఆన్ చేస్తామని హెచ్చరించారు హరీష్ రావు.